యాహూ!
అన్నా ఏమైందన్నా కింద పడ్డావు?
అగో అన్న ఏమైంది?
ఆ?
ఓరి, ఇదంతా కాలేనా?
ఆ?
ఆ, ఆ, ఆమా, ఆమా.
అగో ఏమైందన్నా కళ్ళు మూసుకొని కాలుగని పిల్లి లెక్క గట్లడతాను?
కొంపదీసి నువ్వేనా పీడకల గిట్టగా అన్నావు ఏంది?
పీడకల కాదురా, నా లవ్ కల.
ఏంది లవ్ కలనా?
అవునరా, నేను ప్రేమించిన అమ్మాయి వచ్చి నా ప్రేమను ఒప్పుకున్నట్టు, నన్ను కౌగులించుకున్నట్టు నాకు కల వచ్చిందిరా.
అయితే కంగ్రాట్స్ అన్న, మాకు వెంటనే దావత్ ఇయ్యాలి.
అరే ఇల్లలుగానే పండుగ కాదురా.
మరి
నా పిల్ల నన్ను నిజంగా మెచ్చాలే, అప్పుడు నేను మీకు పార్టీ ఇయ్యాలే.
అన్నా ఇంతకీ నీ లవరెవరన్నా?
అన్నా సినిమా హీరోయిన్ లెక్క చాలా అందంగా ఉంటదా?
అన్నా మైసూర్ మహారాణి లాగా స్వీట్ ఉంటదా?